నా ముఖాన్ని ఎలా చేసుకున్నానో చెక్కుముకి రాతి వలె చేసుకున్నాను. ఎంత చక్కని మాట ఇది. ప్రభువగు యెహోవా నాకు సహాయం చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదు. ప్రియులారా గమనించండి, యెషయా గ్రంథంలో ఎన్నో శ్రేష్టమైన వాగ్దానాలు దేవుడు మన కోసం పొందుపరిచారు. నువ్వు విశ్వాసమైతే, యేసు ప్రభును అంగీకరించిన వ్యక్తివైతే, క్రీస్తు ప్రభు రక్తములో నీ జీవితాన్ని కడుక్కొని ఆయన సంఘములో చేర్చబడిన వ్యక్తివైతే దేవుని వాగ్దానాలకు నువ్వు వారసుడువు, వారసురాలు. పౌలు భక్తుడు అదే అంటాడు, ప్రతి వాగ్దానం క్రీస్తునందు అవును అన్నట్టుగానే ఉన్నాయని. బైబిల్లో చాలా వాగ్దానాలు ఆత్మ సంబంధమైన వాగ్దానాలు, స్పిరిచువల్ లైఫ్లో మనకు కావాల్సిన వాగ్దానాలు దేవుడు ఇచ్చాడు. ఇక్కడ చదువుకున్న వాక్య భాగంలో దేవుడు మనకు సహాయం చేయవాడు. కొన్నిసార్లు మనకు ఏదైనా కష్టం రాగానే, ఏదైనా ప్రతికూలత వచ్చినప్పుడు మనకు ఎవరు సహాయం చేస్తారని ఆలోచన చేస్తుంటాం. ఆలోచన చేయడం మాత్రమే కాదు, ఒక లిస్ట్ ఒకటి తయారు చేసుకుంటాం. వీరైతే ఈ విషయంలో నాకు సహాయపడగలరు, వీరైతే ఈ విషయంలో నాకు మేలు చేయగలరు, వీరైతే ఈ విషయంలో నా కొరకు నిలబడగలరని కొంతమందిని మనం దృష్టిలో పెట్టుకుంటాం. సమస్య రాగానే, ఇబ్బంది రాగానే వెంటనే వారిని కలవడం కావచ్చు, లేదా ఫోన్లో వారితో మాట్లాడి ఈ సమస్య నుండి ఎలా బయటకు రావాలి, ఈ కష్టం నుండి ఎలా బయటకు రావాలి, మాకు ఏదైనా సజెషన్ ఇవ్వండి, లేదా మాకు సలహా ఇవ్వండి, సహాయం చేయండి అని ఎవరినో ఒకరిని అర్థించడానికి మనం ప్రయత్నం చేస్తాం. కొన్నిసార్లు ప్రజలు మనకు సహాయం చేయొచ్చు, కొన్నిసార్లు చేయకపోవచ్చు. సహాయం చేసేవాళ్ళు కూడా మంచి ఉద్దేశంతో చేస్తారని మనం చెప్పలేం. బహుశా వారు నీ నుండి ఏదో ఆశించి సహాయపడచ్చు, లేదా వేరే ఉద్దేశాలు ఏమైనా ఉండుండొచ్చు. కానీ మనకు అన్ని విషయాల్లో నమ్మకంగా సహాయం చేయగలిగేవారు మన ప్రభువు మాత్రమే. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉంది. దేవునికి ఉన్న అనేకమైన పేర్లలో ఒక పేరు ఆయన ఎబెనేజర్ అని పిలువబడ్డారు, అనగా సహాయం చేయువాడని. ఎంతోమందికి దేవుడు సహాయం చేశారు, అనేక మందిని దేవుడు విడిపించారు. యేసు ప్రభు జీవితాన్ని కనుక మనం పరిశీలన చేస్తే నాలుగు సువార్తల్లో యేసు ప్రభు జీవితం రాయబడింది కదా, మత్తయి, మార్కు, లూకా, యోహాను. మీరు జాగ్రత్తగా పరిశీలన చేయండి. సువార్తలన్నీ ప్రక్కన పెట్టి పరిశీలన చేస్తే విశ్వాసంతో ఎవరైతే ప్రభు దగ్గరికి వచ్చారో వారందరూ ఆయన నుండి సహాయాన్ని పొందుకునే వెళ్ళారు. కానీ ఏ ఒక్కరు నిరాశతో వెనుతిరగలేదు. ఎవరైనా నిరాశతో వెనుదిరిగారు అంటే వారు అవిశ్వాసంతో ఉన్నారు అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేసింది. విశ్వాసం కలిగిన ప్రతి ఒక్కరిని దేవుడు బలపరిచి వారికి సహాయం చేసి వారి అవసరాన్ని తీర్చి పంపించాడు. ఈరోజు విశ్వాస నేత్రాలతో నువ్వు దేవునికి సహాయాన్ని చూడగలవా? ఆయన నీ పక్షంగా ఉన్నారు అని గుర్తించగలవా? అనారోగ్య సమస్యలని ఉన్నా, ఆర్థిక సంబంధ ఇబ్బందులని ఉన్నా, ఒంటరితనంలో నువ్వు నలిగిపోతున్నా, నిందలు అవమానాల మధ్యలో కనీసం భోజనం చేయడానికి కూడా అవకాశం లేని పరిస్థితులను ఉన్నావేమో, నీ ఆఫీసులో కావచ్చు, లేదా నువ్వు పనిచేస్తున్న స్థలంలో ఒక సంఘర్షణను ఎదుర్కొంటూ ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో అవమానంతో ఉన్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభువు నీకు సహాయకర్త, ఆయన నీకు సహాయం చేయవాడు.